లాస్ట్ ట్రిప్ లో మన బండి 2 పాయింట్లు సిమెంట్ అన్లోడింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి నేను ఎంటీ లోడింగ్ పాయింట్ కి అయితే బయలుదేరాను. నైట్ అయితే అయిపోయింది కాబట్టి మనకు రేపు మార్నింగ్ లోడ్. ఈ రెండు వచ్చేసి మా కంపెనీ బండ్లు రెండు వచ్చేసి మేము లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా ఎంట్రీ చేపించేసి బీచ్ సైడ్ పెట్టేసి అయితే పడుకున్నాము. పొద్దు పొద్దున్నే మనకు లేచిన తర్వాత మనకు లోడింగ్ పాయింట్ కి అయితే పిలిచారు లోపలికి అనేసి. ఇంకా లోపలికి వెళ్ళి మా రెండు బండ్లు అయితే లోడ్ అయితే చేపించుకున్నాము. లైలాండ్ అలాగే భారత్ బెంజ్ ఫుల్ రివ్యూ అయితే తీశాను, కింద ప్లే బటన్ లో అయితే ఉంటది, వెళ్ళి చూడండి. ఈ మధ్య కాలంలో మన బండి రెగ్యులర్ గా చెన్నై రూట్ అయితే తిరుగుతుంది, అందుకోసమని వీడియోస్ కూడా రెగ్యులర్ గా అయితే పెట్టలేకపోతున్నాను. ఇంకా మా కంపెనీ బండ్లు మూడు అయితే లోడ్ అయిపోయాయి చూడండి. వీళ్ళిద్దరు వచ్చేసి మన ఫ్రెండ్స్ అన్నమాట. మేము ముగ్గురం కలవడం ఇదే ఫస్ట్ టైం. ఈ మూడు వచ్చేసి మా కంపెనీ బండ్లు. ఇంకా మూడు బండ్లు అయితే సక్సెస్ఫుల్ గా లోడింగ్ కూడా అయిపోయాయి. మన బెంజ్ గాడు అయితే మొదట్లో అయితే వెళ్తున్నాడు. ఇంకా ఇప్పుడు నేను వచ్చేసి లైలాండ్ బండి అయితే తీసుకున్నాను మళ్ళీ వచ్చేసి, ఎందుకంటే చాలా రోజుల నుంచి బెంజ్ గాడిని రీల్స్ తీయడం అయితే అసలు కుదరట్లేదు రన్నింగ్ లో. అందుకోసమని నేను ఈ రోజు ఛాన్స్ దొరికిందని లైలాండ్ బండి అయితే తీసుకున్నాను. మనకు ఈ పోర్ట్ రోడ్ లో వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది చూడండి, ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా అలాగే ముగ్గురం కలిసి రన్నింగ్ లో మూడు రీల్స్ అయితే మూడు బండ్లకు రీల్స్ అయితే తీసేసుకొని ఇంకా ప్రశాంతంగా అయితే బయలుదేరుతున్నాము. ఈ రీల్స్ అన్ని మీరు చూడాలంటే తప్పకుండా ఇన్స్టాగ్రామ్ లో అయితే చూడండి. ఇన్స్టాగ్రామ్ లో వచ్చేసి మొత్తం అప్డేట్స్ అన్ని ఉంటాయి, తప్పకుండా ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫాలో కండి. ఈ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి మన బెంజ్ గాడి. ఇంకా అలా ముగ్గురం కలిసేసి ఇంకా ప్రశాంతంగా రీల్స్ తీసుకుంటూ ఎంజాయ్ గా ముగ్గురం అయితే వెళ్తున్నాము. ఇలా బండ్లతో కలిసి వెళ్ళేటప్పుడు ఏమంటే చాలా ఆనందంగా అయితే ఉంటది, చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోవచ్చు. అదే విధంగా ముగ్గురం కలిసేసి తినడానికి గానీ చాయ్కి గానీ ఆపుకొని ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ ఆ జాయిగా అయితే వెళ్ళొచ్చు. మీకు రన్నింగ్ లో లైలాండ్ లుక్ అంటే ఇష్టమా, బెంజ్ లుక్ అంటే ఇష్టమా తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి లైలాండ్ కూడా ఏమాత్రం లుక్ అయితే తీసిపోదు. ఇంకా అక్కడ మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనం సింగిల్ రోడ్ లోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మనకు ఊతుకోట రోడ్డు. ఇంకా నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోతాం, ఎక్కడైతే ఆపేది అయితే ఉండదు. ఇంకా దారి మధ్యలో నిద్ర వస్తుంటే ఒక ప్రెడియేటర్ అయితే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మనకు హై కెఫెన్ ఉండడం వల్ల మనకు నిద్ర వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ అయితే ఉంటది. అలా అన్నానని ఎక్కువ అయితే ఇవి తాగకండి, ఎక్కువ తాగితే మీ బాడీ అనేది షెడ్ కి అయితే వెళ్తది. ఇంకా అక్కడ నుంచి తిరుపతి నుంచి నాన్ స్టాప్ అయితే వస్తున్నాను, ఎక్కడైతే బండి గానీ ఆపలేదు. ఎందుకంటే మనం మార్నింగ్ మార్నింగ్ రీచ్ అయిపోతే మనకు అన్లోడింగ్ అయిపోయి మళ్ళీ లోడింగ్ పికప్ అయ్యే అవకాశం అయితే ఉంటది. మన బండి ముందర చూడండి ఒక పెద్ద హెవీ ట్రక్కర్ అయితే వెళ్తుంది. దీన్ని ఓవర్టేక్ చేయడానికి నాకు మామూలు తలనొప్పి కాలేదు, ఎందుకంటే చాలా పెద్ద వైడ్ గా ఉంటది అనమాట. దీంట్లో ఓడిసి లోడ్ అంటారు, అంటే ఓవర్ డైమెన్షన్ లోడ్ అని అర్థం. ఇటువంటి వెహికల్స్ ను మనం ఓవర్టేక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మన పరంగా ఆలోచించకూడదు, వాళ్ళ పరంగా కూడా ఆలోచన చేయాలి. ఇంత లోడ్ ను వాళ్ళు తీసుకెళ్తున్నారంటే ఎంత అనుభవం ఉండాలి వాళ్ళకు. ఇంకా మనం కమలాపురం రీచ్ అయిపోయినాం అనమాట. చూడండి ఫాగీ ఫాగీ వెదర్ ఎలా ఉందో, అసలు మంచు మామూలుగా లేదు ఈ టైంలో. ఇంకా ఎలాగోలా కష్టపడేసి మన అన్లోడింగ్ పాయింట్ జువారి సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే రీచ్ అయిపోయినాము చూడండి. ఇంకా దగ్గరలో అయితే ఉన్నాము. కొద్ది ఇప్పుడు టైం చూసుకుంటే 3:47 అయితే అవుతుంది. ఇంకా ఈ టైంలో ఎంట్రీ చేపించి చేస్తే మనం లోపలికి అయితే తీసుకుంటారు. ఎంట్రీ చేపించిన వెంటనే మన బండ్లు అనేది లోపలికి అయితే తీసుకున్నారు. ఇంకా అన్లోడింగ్ అయితే బయలుదేరిపోయాను. బండి వచ్చిన వెంటనే ఎంట్రీ చేపించిన వెంటనే లోపలికి తీసుకుంటే అది ఒక వింతమైన ఆనందం అనమాట. చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా అయితే ఉంటది. ఇంకా త్వర త్వరగా మన అన్లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయి బండి కూడా అన్లోడ్ అయిపోయి బయటకు వచ్చింది చూడండి. పొద్దు పొద్దున్నే 4 గంటలకైతే లోపలికి వెళ్ళాను. మళ్ళీ మార్నింగ్ 6:30 కల్లా మళ్ళీ బయటకి అయితే వచ్చాను. మళ్ళీ నెక్స్ట్ లోడ్ అయితే చూసుకోవాలి, మరి ఎక్కడికి పెడతారేమో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా బాయ్.